Hi guys, welcome back to our channel Krishna's world. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక స్పెషల్ వీడియో అండి. నాకు తెలిసి ఈ నేను చూపించే ఈ దుంప అనేది ఎవరికి తెలియకపోవచ్చు, చాలా వరకు తెలియదనే అనుకుంటున్నాను. తెలుసుంటే ఓకేనండి, తెలియని వాళ్ళు వినండి, ఓకేనా. దీని పేరు వచ్చేసి కర్ర పెండలం అంటానండి. మేము ఇది breakfast గా తీసుకుంటున్నాము. ఇవన్నీ కూడా అదేను, నేను మీకు తర్వాత క్లియర్గా చెప్తాను. ఫస్ట్ మనం కర్ర పెండలం అంటే ఏంటి, అది అసలు ఏంది, ఎలాగా యూజ్ అయ్యిద్ది మనకి అనేది నేను చూపిస్తాను. రోగ నిరోధక శక్తిని ఇది బాగా పెంచుతుందండి మన బాడీకి అనేది. ఇది ఏంటంటే దుంప జాతికి చెందింది. దీన్ని రెగ్యులర్గా తీసుకుంటే చాలా లాభాలు ఉంటాయి. అవేంటో మనం ఇప్పుడు చూద్దాము. ఫస్ట్ అండి, ఈ కర్ర పెండిలము ఇది దుంప జాతికి చెందింది. అలాగే దీన్ని తక్కు చాలా తక్కువ మంది యూస్ చేస్తారండి. కానీ దీన్ని యూస్ చేయడం వల్ల చాలా పోషకాలు అయితే మనకి ఎక్కువగా దొరుకుతాయి. అవి ఏంటి అనేది కూడా నేను ఇప్పుడు మీకు చెప్తాను. దీన్ని తినడం వల్ల కలిగే లాభాలు ఏంటియో కూడా చూద్దాము. ఫస్ట్ ఈ వీటిలో వచ్చేసి ఏమేమి పోషకాలు ఉంటాయి అని అంటే ప్రోటీన్స్ ఉంటాయి, అలాగే గుడ్ కొలెస్ట్రాల్ ఉండిద్ది, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, విటమిన్ బి సిక్స్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, అలాగే నియాన్ ఉంటుంది, విటమిన్ సి అనేది పుష్కలంగా ఉండిద్ది, అంటే చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది, బి ట్వెల్వ్ ఉంటుంది, అలాగే కొలెస్ట్రాల్ను తగ్గించే గుణం కూడా దీనికి ఉంటుంది. అయినా బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు దీన్ని డైట్లో చేర్చుకుంటే చాలా మంచిదండి. ఇది డైలీ తీసుకోవడం వల్ల మనకి చాలా గుడ్ హెల్త్ అయితే మనకి మంచిగా వస్తుందండి. దీన్ని ఎలా చేసుకోవాలని అంటే ఇదిగోండి, ఫస్ట్ నేను దీన్ని చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంటుందండి మనకి కర్ర పెండలం అనేది. దీన్ని మామూలుగా వచ్చేసి మనము ఇదిగోండి ఈ విధంగా వై లోపలంతా వైట్గా ఉంటుంది. దీని నుంచి సగ్గు కూడా తయారు చేస్తారండి. సగ్గు బియ్యం ఉంటాయి కదండి, వాటిని తయారు చేస్తారు. దీని పైన వచ్చేసి ఈ మట్టి అలాగే ఈ పీలంతా కూడా బాగా మనము చాకుతోటి కానీ అట్లా పీలంతా తీసేసుకొని నీట్గా పీసెస్గా కట్ చేసుకొని మనం స్టీమ్లో, అంటే ఇడ్లీ పాత్ర కానీ మీరు స్టీమ్ చేసుకుంటారు కదండి వెజిటేబుల్స్ కానీ ఏమైనా సరే, ఆ స్టీమ్లో పెట్టుకొని మంచిగా ఒక ట్వంటీ మినిట్స్ పాటు ఉడ ఉడకాలండి ఇవైతే. ఇదిగో చూడండి, ఈ విధంగా మనము స్టీమ్లో పెట్టుకొని ఇవన్నీ ఎగ్స్ అలాగే ఇదిగోండి ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. లోపల చూడండి వైట్గా ఉంది. ఈ పైన పీలంతా నేను నీట్గా తీసేసాను. చాలా హెల్త్కి అయితే చాలా మంచిదండి. మనం బరువు తగ్గాలన్నా అలాగే బీపీ ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా దీన్ని తీసుకోవడం వల్ల డైలీ మనకి బీపీ అనేది కంట్రోల్ అయిద్దండి. చాలా మంచిదండి హెల్త్కి అనేది. పిల్లలకి పెట్టినా కానీ బ్రెయిన్ అనేది చాలా షార్ప్గా పనిచేస్తుంది. అలాగే మన పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా బాగుంటుంది. మనం డైలీ ఈ విధంగా కానీ ఫుడ్ని breakfast లో ఈ విధంగా తీసుకుంటే ఒక టూ ఎగ్స్ అలాగే ఒక రెండు కర్రపెండలము పీసెస్, ఈ ఇది చూడండి బెండకాయ ముక్కలండి రెండు తీసుకుంటే మనకి చాలా మంచిగా ఒక ట్వంటీ మినిట్స్ అండి వాటర్ కింద ఒక గ్లాస్ వాటర్ పోసి ఇలా స్టీమ్ చేసుకుంటే చాలా హెల్త్కి మంచిది. మనకి దీంట్లో ఉన్న పోషకాలన్నీ కూడా అలాగే ఉంటాయండి.
మనం వాటర్లో డిప్ చేసి కుక్ చేస్తే దాంట్లో పోషకాలన్నీ వాటర్లో వెళ్ళిపోయి మనకేం ఉండదు. ఇదిగోండి ఈ విధంగా చేస్తే ఒక ట్వంటీ మినిట్స్ అన్ని నీట్గా కుక్ అయిపోయింది. కొంచెం వేడి వేడిగా ఉందని నేను పట్టుకోలేకపోతున్నాను. చాలా బాగా కుక్ అయిద్దండి. చూడండి బెండకాయలు కానీ టూ రెండు బెండకాయలు, రెండు ఎగ్స్, అలాగే రెండు కర్ర పెండలము. ఇవి తీసుకోవడం వల్ల మన హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటుంది. ఒక మీరు కరెక్ట్గా ఒక టెన్ డేస్ కానీ వన్ వీక్ కానీ ఇలా ట్రై చేసి చూడండి, మీ హెల్త్ అనేది మీకే చాలా మంచి రిజల్ట్ అనేది చూపిస్తుందండి. ఇదిగోండి చూడండి ఎంత మంచిగా కుక్ అయ్యి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మళ్ళీ ఎలా ఉంటుందో ఏందో అనుకోవద్దండి. మీకు నాకు తెలిసి స్వీట్ పొటాటో ఉంటుంది కదండి, అదే ఫ్లేవర్ ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. పైన పీల్ వచ్చేసి ఈ విధంగా తీసుకొని తినాలండి. పీల్ కొంచెం చేదు అనిపించిద్ది. పీల్ తీసేసుకొని ఈ విధంగా తింటే మనకి స్వీట్ పొటాటో టేస్టే ఉంటుంది. చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇంకొక మంచిది ఏంటి అని అంటే మనము బరువు కంట్రోల్ చేసుకోవాలి అని అనుకుంటే ఈ ఫుడ్ తీసుకోవడం వల్ల బరువు కంట్రోల్ అయిద్దండి. అలాగే దీంట్లో వచ్చేసి క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి, హెల్దీ బ్యాక్టీరియాని ప్రోత్సహించే ఫైబరు అలాగే ఎక్కువ ఉంటుందండి. మన పేగుల్లో వచ్చేసి యాసిడ్స్ అలా ఫామ్ అవుతా గ్యాస్ట్రిక్ సమస్యలు, అలాగే ఈ జీర్ణ సమస్య జీర్ణ వ్యవస్థ సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా అన్నీ కంట్రోల్ అవుతాయండి దీన్ని రెగ్యులర్గా తినడం వల్ల. అలాగే మనకి రక్తంలో ఉండే షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ అవుతాయి. దీంతోపాటు మనకి షుగరు అలాగే గుండెకి సంబంధించిన వ్యాధులు ఏమన్నా ఉన్నా కానీ చాలా మంచిగా అంటే సాల్వ్ అవుతాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఇది చాలా మంచిదండి హెల్త్కి అనేది. దీన్ని తీసుకోవడం వల్ల ఖచ్చితంగా బరువు అనేది తగ్గుతారు. డైట్ చేసే వాళ్ళకి ఇది చాలా మంచి రిజల్ట్ అయితే చూపిస్తుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి లైక్ కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి ఒకవేళ మీకు దీని గురించి తెలియకపోతే ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కానీ నాకు మెసేజ్ చేసినా మీకు మెసేజ్ పెడతాను. Thank you for watching Krishna's world.